హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మళ్ళీ మా లత వచ్చేసిందండి. ఏదో ఒక వెరైటీ తీసుకొస్తుంది అనమాట మీ ముందుకి. అప్పట్లో చెడగొట్టేది కాదండోయ్, ఎందుకంటే ఇది తనకి ఎప్పటి నుంచో అలవాటైన వంట అంట.
హ్మ్.
ఏంటో తన మాటలోనే తెలుసుకుంది, మొత్తం నేను చేస్తే బాగోదు కదా. హాయ్ లత, ఎలా ఉన్నావు?
హాయ్ లక్ష్మి. బాగున్నాను.
ఇంతకీ ఏంటి అసలు నువ్వేం చేయాలనుకు నీ మాటలో చెప్తే బాగుంటుంది.
మా అబ్బాయికి చిన్నప్పుడు చేసి పెట్టేదాన్ని అనమాట స్నాక్స్ లాగా. స్కూల్‌కి బాక్స్‌లోని కూడా పెట్టేవచ్చు. వచ్చిన తర్వాత స్నాక్ ఐటెమ్ చేసి చూపిస్తాను ఈరోజు.
ఓకే ఓకే, మరి ఎప్పుడుదో వంట ఇన్ని రోజుల నుంచి నాకు ఎందుకు చూపించలేదమ్మా?
ఆ! ఇప్పుడే గుర్తొచ్చింది. ఆ!
అంతేనా? ఏదో ఆలోచిస్తేనే రాత్రి అప్పటికప్పుడు ఫోన్ చేస్తా, ఏదో ఒక వంట చేయాలి వచ్చేసేయి అని.
ఆ! అదే.
మొత్తానికి బాగానే గుర్తొచ్చింది అనమాట.
ఆ! మిగిలినయన్నీ ఆల్మోస్ట్ చేసే ఉన్నాయి గదా!
అదేలే, ఇంతకీ దాని పేరేంటి?
ఆ! గోధుమ పిండితో చేసి చూపిస్తాను. చిట్టి చిట్టి biscuit లాగా. దానికి ఏదైనా పేరు పెట్టుకోండి మీరు. అంతే.
మన వంట ఏదో ఒక పేరు ఏంటి అది? మైదా పిండా గోధుమ పిండి?
గోధుమ పిండి.
గోధుమ పిండితో అంటే చిన్నపిల్లలకి స్నాక్ లాగా అనమాట, బాక్సులో పెట్టేయటానికి కానీ వాటికి ఉపయోగపడేలాగా.
హ్మ్. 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 ఆ! ఉపయోగపడు
అయితే పేరు మీరే నిజంగా మీరు కూడా పెట్టేసుకోండి, మా ఇద్దరికి కూడా ఏమి తెలియదు. ఓకే సరే, వంటగదిలోకి వెళ్ళిపోదామా?
ఓకే. ఆ!
ఓకే లత, మరి దానికి కావాల్సిన అంటే నా ఇష్టమైన పేరు పెట్టుకున్న బిస్కెట్లకి ఏమేం కావాలి?
ఆ! లక్ష్మి. ఆ! ఆ! చెప్తాను. పాలు, గోధుమ పిండి, పంచదార, నెయ్యి, బేకింగ్ సోడా, నూనె.
అంతే, సింపులే.
అంతే. సింపుల్.
సరే మరి ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
హ్మ్. వెలిగించి పాత్ర పెట్టుకున్నాను లక్ష్మి. ఇదిగో పాలు పోస్తున్నాను.
దీని కొలతలు?
ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పంచదార.
ఓకే,
పంచదార కూడా పాలు వేడెక్కిన తర్వాత కరిగే వరకు వేడెక్కితే చాలు.
అంతే. అంటే పాకం అదేం వద్దు.
ఏం వద్దు. జస్ట్ కరిగితే చాలు.
ఓహో, ఊనె కరగటం కోసం.
ఆ! అంతే అంతే.
ఓకే ఓకే, అంటే స్పూన్తో తిప్పితే ఎక్కువ టైం పట్టుద్ది కాబట్టి.
డైరెక్ట్ తిప్పేస్తున్నా.
ఓకే ఓకే.
లక్ష్మి, పాలు పంచదార కరిగేంత వరకు కరిగింది.
పంచదార కరిగిందా? ఓకే,
ఒక బౌల్లో వేసుకుందాం.
కానీ పంచదార వేసరికి నీళ్ళ పాలైనయే.
దీంట్లోనే నెయ్యి పోసుకోవాలి.
ఇక ఇది కొలతలు ఏంటి ఒకసారి చెప్పు నాకు.
ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాసు నెయ్యి.
ఓకే
ఈ దీనికి సరిపడా గోధుమ పిండి, చపాతీ పిండిలా కలుపుకునేంత వరకు పడుతుంది.
ఓకే, దగ్గర దగ్గర 4 గ్లాసులు పట్టుద్దా?
ఎందుకంటే ఇది గ్లాసుకు 2 గ్లాసులు బట్టి దానికి 2 గ్లాసులు ఎలా లిక్విడ్ ఉన్నాయి కదా,
అదేలే. ఓకే ఓకే, ఓకే, ఇప్పుడు మరి కలుపుదామా లత?
ఆ!
ఇప్పుడు
ఇదిగో కొంచెం గోరువెచ్చగా అయింది. గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి.
ఓకే, నువ్వైతే ఇప్పుడు 3 గ్లాసులు వేస్తావు ఫస్ట్.
ఆ! ఆ! ఆ!
అయినా కొలత ప్రకారమైనా కూడా నువ్వు చూసుకుంటే వేసుకుంటున్నావు అంతేనా?
వేసుకుంటున్నా అంతే. ఇగో ఇలా కలుపుకోవాలి లక్ష్మి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాం. హ్మ్.
సరే లత.
హ్మ్. 5 నిమిషాలు నానిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది చపాతీ చేసా, కొంచెం మందంగా చేసుకోవాలి చపాతీ. ఈ మూతతోని ఇలా అనమాట ఒక్కొక్కటి కట్స్. లక్ష్మి ఇలా మా మూతతోని ఇలా కట్ చేసాము బిస్కెట్స్.
ఓకే.
ఆల్రెడీ ప్యాన్ పెట్టాము.
ఓహో, నూనె వేడెక్కిపోయింది, వేసేస్తున్నావు.
వేసేస్తాను. స్నాక్స్ టేస్ట్ చూసి చెప్పు.
పట్టుకోవా? షేప్ కూడా అసలు మీకే మీకే.
ఆన్లైన్.
చాలా స్మూత్గా ఉన్నాయి లత. అయితే పంచదార ఎక్కువ అవ్వాల.
ఎక్కువ అవ్వదు.
ఇప్పుడు షుగర్ పేషెంట్ లాంటి వాళ్ళకి కూడా బాగానే ఉంటాయి, ఎందుకంటే అంత స్వీట్ అయితే ఏమీ లేదు.
బాగుంటుంది. ఉండదు.
కొంచెం అంటే నాకు మరి <laughs> చాలా చప్పగా అనిపించింది నాకైతే, కానీ చాలా బాగుంది.
మీరు వెరీ స్వీట్ కదా మీరు. బాగుంది.
సాయంత్రం పూట నువ్వు అన్నట్టు చిన్నపిల్లలకి సాయంత్రం లేదు, బాక్సుల్లో కూడా మనం వేసి పంపించామనుకో ఏదో టైంలో తినేస్తారు.
పెట్టచ్చు.
ఈ మాత్రం సూపర్గా తింటారు పిల్లలు, ఇక ఇంటికి రావు వెనక్కి కదా.
తింటారు. రావు. లైట్ స్వీట్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
అసలు స్మూత్గా ఉంది.
స్మూత్గా.
పసిపిల్లలకు కూడా పెట్టవచ్చు. అంటే పసిపిల్లలకి అంటే ఇప్పుడు నోట్లో వేసుకొని కరిగిపోతుందట.
చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు చప్పగా.
నువ్వు పసిపిల్లవేలే, ముసిలి పసి అంటున్నారు కదా. ఏయ్.
అయితే నువ్వే చెప్పుకో ఈ వీడియో.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ ఇలా అంటే వాళ్ళు ఇలా నేనేదో ఇట్లా అంటున్నా.
మీరు ఇలా అన్నారా? ఓకే, లైక్ చేయండి. ఓకే, ఓ Bye.
లతాకి కామెంట్ పెట్టండి. Bye bye.